హాయ్ అండి, ఈరోజు నేను పాలతో భక్షాలు చూపిస్తున్నాను. అయితే ముందుగా పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని ఇందులో పాలు పోసేసుకోవాలి. ఈ పాలతోని ఈ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి పిండి ముద్ద. దీనికి ఇప్పుడు కొంచెం నెయ్యి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేసుకుందాం. పెట్టేసుకొని ఒక డిష్లో వాటర్ పోసేసుకొని వాటర్ వేడి చేసేసుకుందాం. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నా, శనగపప్పు తీసుకుంటున్నాను నేను ఒక గ్లాస్. దీన్ని కడిగేసేసుకుందాం. వాటర్ వేడైనాయి కదా, ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పును ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లారేంత వరకు ఉంచుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పప్పు చల్లగా అయిందండి. ఇప్పుడు ఇందులో 2 ఇలాచీలు వేస్తున్నాను. అదేవిధంగా సోంపు కూడా వేస్తున్నా, కొంచెం సోంపు వేస్తున్నా. ఈ సోంపు ఏంటంటే శనగపప్పు బాగా గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, ఈ సోంపు వేయడం వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది, అందుకే కొంచెం సోంపు వేసా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తా. ఇదిగోండి, పప్పు మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నా కదా, అదే గ్లాస్తో షుగర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పు చక్కెర మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇప్పుడు ఒక కవర్ మీద చేస్తున్నానండి. అయితే దీనికి కొంచెం గోధుమ పిండి తీసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ పూర్ణం ఉంది కదా, ఈ పూర్ణాన్ని ఇలా పెట్టేసేసుకోవాలి. చిన్న ముద్ద తీసేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోవాలి. నేను కోలాతో చేస్తున్నా, మీరు కావాలంటే పూరి ప్రెస్తో కూడా వేసుకోవచ్చు. ఈ కవర్ మీద కొంచెం ఆయిల్ పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా అన్ని భక్షాలన్నీ ఇలాగే చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని పెనం పెట్టుకుందండి. ఈ పెనం పైన కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఈ భక్షాను కాల్చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన ఇలా వేసేసుకుందాం. దీన్ని మంచిగా కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇంకొంచెం కాలనివ్వాలి. ఇదిగోండి, కాలింది. ఇప్పుడు మిగతా భక్షాలన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఇదిగోండి, పాలతో చేసిన భక్షాలు రెడీ. అయితే నేను పిండి కలిపేటప్పుడు ఎక్కడ కూడా డ్రాప్ ఆయిల్ కూడా వాడలేదండి. ఓన్లీ పాలు పోసే కలిపిన పిండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.